హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకి మార్కెట్లో ఇంపార్టెంట్ సపోర్టు రెసిస్టెన్స్ లెవెల్స్ అనేది తెలుస్తాయో దాన్ని బట్టి స్ట్రాటజీస్ అనేది మనం సింపుల్గా డిప్లాయ్ చేసుకోవచ్చు. సో సింపుల్గా ఏంటంటే మనం మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియోలో ప్రాక్టికల్గా ఎలా చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బై the way, ఇక్కడ price action ప్రకారం రెసిస్టెన్స్ ఉంది, దాని తర్వాత price action ప్రకారం మంచి సపోర్ట్ ఉంది. ఇక్కడ సపోర్ట్ హోల్డ్ చేస్తుందా లేదా అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. దానికోసం మనం ఏంటంటే కొద్దిగా price action చూస్తే ఇక్కడ చూడండి, 25,450 దగ్గరకు వచ్చింది. ఇక్కడ నుంచి కూడా పైకి వెళ్ళటం అనేది జరిగింది. పైకి వెళ్తూ వెళ్తూ హైయర్ హైస్ అనేది క్రియేట్ చేసుకుంటుంది. సో the point ఏంటంటే మార్కెట్ 25,450 కిందకి రాదు అని చెప్పేసి మనం ఒక స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేసాం అనమాట. సో మీకు రియల్ టైమ్ ఎగ్జాంపుల్ అనేది ఒకటి చూపిస్తాను. ఇది డేట్ ఎప్పుడు మనకి ఆ రోజు 16th ఫిబ్రవరి. ఓకే, సో ప్రస్తుతం మనం ఏం చేద్దామంటే సిమ్యులేటర్కి వెళ్దాం, 16th ఫిబ్రవరికి వెళ్దాం. ఓకే, దాని తర్వాత మార్నింగ్ మనకి ఇక్కడ ప్రైస్ అనేది ఎప్పుడు రిజెక్ట్ అయింది, 9:15కి. సో అట్లీస్ట్ ఏంటంటే ఈ క్యాండిల్ తర్వాత మనం రియలైజ్ అయ్యాం. ఓకే, ఎందుకంటే 25,500 దాకా వచ్చేసింది ఈ క్యాండిల్లో. అంటే అరౌండ్ 9:45 తర్వాత 9:46లో మనం ఈ స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేద్దాం. 9:46 అనమాట. ఎందుకంటే అప్పటికే మార్కెట్ అనేది స్టేబుల్ అయింది కాబట్టి మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకుందాం. బై the way ఏంటంటే 25,450 కిందకి రాదు కాబట్టి దీన్ని మనం సెల్ చేద్దాం. దాని తర్వాత జస్ట్ 2 స్ట్రైక్స్ కిందకి వెళ్ళి ఏం చేస్తామంటే మనం బై చేయడం అనేది జరుగుతుంది. సో ఇది కాదు, 450 కదా, 350ని బై చేద్దాం. ఇక్కడ వచ్చేసరికి మనకి మ్యాక్స్ రిస్క్ అనేది లిమిటెడ్గా ఉంది, around 4,381 and max risk profit వచ్చేసరికి 2,119 అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్, ఈ యొక్క పర్టికులర్ స్ట్రాటజీలో ఏం జరిగింది ఎగ్జాక్ట్గా అనేది చూద్దాం. అండ్ ఇక్కడ చూడండి, మనకి స్ట్రాటజీ డిప్లాయ్ చేసిన వెంటనే మంచి ప్రాఫిట్ రావడం అనేది జరిగింది. ఎందుకంటే మార్కెట్ మనం ఎక్స్పెక్ట్ చేసిన డైరెక్షన్లో వెళుతుంది. ఒకవేళ మనం ఎక్స్పెక్ట్ చేసిన డైరెక్షన్లో వెళ్ళపోయినా మనకేంటంటే లిమిటెడ్ లాస్ అనేది ఉంటుంది. లాస్ అనేది క్యాప్ చేసాం అక్కడ. సో ఇక్కడ టోటల్గా ఏమైందనేది చూద్దాం. ఈరోజు ఎక్స్పైరీ ఉంది. సో బై the way ఏంటంటే మనకి 2,120 అనేది టోటల్గా ప్రాఫిట్ అనమాట అప్రాక్సిమేట్గా. సో ఆ యొక్క ప్రాఫిట్ అనేది మనం గెయిన్ చేస్తామా లేదా అనేది చూద్దాం. అయితే మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లో మాత్రం 5.44% రిటర్న్ అది. ఓకే, ఎనీహౌ ఒకవేళ మనం రాంగ్ అయ్యామనుకోండి, ఇక్కడ 11% రిస్క్ అనేది ఉంది, దాన్ని తగ్గిద్దాం. దాని గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఇక్కడ ప్రస్తుతానికి ఆల్రెడీ 2 అయిపోయింది, 2,000 రూపీస్ పైన మనకు ప్రాఫిట్ చూపిస్తుంది. ఓకే, ప్రస్తుతానికి ఏంటంటే మార్కెట్ అయితే క్లోజ్ అయిపోయింది. సక్సెస్ఫుల్గా 2,119 రూపాయలు. ఓకే, అంటే టోటల్గా 5% అంటే 5.44% రిటర్న్ అనేది రావడం జరిగింది. సింపుల్గా ఇక్కడ మనం ఒక స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేసాం. బై the way ఏంటంటే ఇది మనకి ఇక్కడ సపోర్ట్ ఉంటుంది, ఎలా తెలుస్తుంది ఏంటి అంటే సింపుల్ price action అనేది చెప్తూ ఉంది. ఓకే, price action బట్టి మనం డెసిషన్ తీసుకుంటాం. అదే ఇదే స్ట్రాటజీని మనం క్లాస్లో కూడా డిస్కస్ చేసాం అనమాట. సేవ్ స్ట్రాటజీస్కి వెళ్తే ఏ డే అగో అంటే ఒకరోజు ముందు సైడ్ వేస్ టు బుల్లిష్ అనేది ఎక్స్పెక్ట్ చేసాం. ఇక్కడ 9:49కి 17th ఫిబ్రవరి అంటే ఈరోజు ఎక్స్పైరీ ఉంది. 25,450 పుట్టుని మనం ఏం చేసామంటే సెల్ చేయడం జరిగింది. అయితే హెడ్జింగ్ కోసం అండ్ మార్జిన్ బెనిఫిట్ కోసం ఏం చేసామంటే 25,350 పుట్టుని 43 రూపాయలు 75 పైసలు దగ్గర బై చేయడం జరిగింది. రెండు జీరో అయినాయి, బట్ ఇది వచ్చేసరికి 5,100 ప్రాఫిట్ వచ్చింది. ఇక్కడేమో 2,800 లాస్ వచ్చింది. నెట్ టు నెట్ అనేది మనం తీసుకున్నట్టయితే 2,255 రూపాయలు ప్రాఫిట్ అనేది చూపిస్తుంది ఆ స్ట్రాటజీలో. సో ఈ విధంగా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు, okay, so important resistance levels దగ్గరకు వచ్చినప్పుడు మనం సింపుల్ స్ట్రాటజీస్ అనేది అంటే ప్రీ డిఫైన్డ్ రిస్క్ ఉన్న స్ట్రాటజీస్ అనేది డిప్లాయ్ చేయొచ్చు. దాని ద్వారా రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా దాన్ని మనం ఎఫిషియెంట్గా ప్రాఫిట్లోకి వచ్చినాక దాన్ని రిస్క్ని ఇంకా తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో యాజ్ ఆఫ్ now ఏంటంటే మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చింది. మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 25,455 కంటే కిందకి రాదు, ఎందుకంటే మార్కెట్ స్ట్రక్చర్ ఉంది ఇక్కడ. సో దాన్ని బట్టి ఆ స్ట్రాటజీ అనేది స్టూడెంట్స్తో కూడా లైవ్లో డిస్కస్ చేసామన్నమాట. ఇది ఎందుకు మనం ఎగ్జిక్యూట్ చేస్తున్నాం, దీని వెనకున్న లాజిక్ ఏంటి అని చెప్పేసి. సో దానివల్ల మంచి రిటర్న్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే నిన్న డిప్లాయ్ చేసాం, ఈ రోజుకి 5.44% which is a quite good అనమాట. సో ఈ విధంగా మనం ఇంపార్టెంట్ సపోర్ట్ రెసిస్టెన్స్ని సింపుల్గా అనలైజ్ చేసుకొని స్ట్రాటజీస్ అనేది డిప్లాయ్ చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ అనేది తీసుకోవచ్చు. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. బై the way, ఎవరైనా ఇంకా ఆప్షన్స్ గురించి డీప్గా తెలుసుకోవాలనుకుంటున్నారు, నేర్చుకోవాలనుకుంటున్నారు, స్వింగ్ ట్రేడింగ్ గురించి బాగా అర్థం చేసుకోవాలనుకుంటున్నారు అని ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను మార్చిలో ఒక బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. By the way, limited seats అనేది ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చాలా క్వాలిటీ మీద ఫోకస్ చేస్తాం. అందుకని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. So that's it friends, thank you.